ఏంది డ్రైవర్ల ఆందోళన, దద్దరిల్లిన ధర్నా చౌక్. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్కీమ్తో నష్టపోయిన తమను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఆదివారం హైదరాబాద్లోని ఇందిరా పార్కు ధర్నా చౌక్లో Telangana auto motors drivers trade union ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహిస్తున్న ఆటో డ్రైవర్లు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడ్డది. ఏమైపోయింది, బతుకులన్నీ రోడ్ల మీద పడ్డాయి, బ్రతకడానికి ఆశ లేదు. రోజువారీగా ఇదివరకు పదిహేను వందలు రెండు వేలు వస్తాయి, ఈ రోజు ఐదు వందలు కూడా ఇంటికి తీసుకోలేని పోయిన పరిస్థితి. ఇంటికి వెళ్తే భార్య పిల్లలు ఎట్టున్నారో ముఖం చూపెట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న కొంతమంది. ఆటో డ్రైవర్ల పొట్టగొట్టి ఈరోజు ఆటో డ్రైవర్ల జీవితాన్ని రోడ్ల వేసి, ఇదే ఆటో డ్రైవర్లు రాష్ట్రానికి మార్పు రావాలని, ఇదే ఎవరికి రేవంత్ రెడ్డికి ఓటేస్తే రేవంత్ రెడ్డి ఓటేసినోడే మమ్మల్ని ఆ తన్ని భుజాట్ల పడేసిండు అనే కాడికి వచ్చింది. ఇక చూడు, ఆటో డ్రైవర్ల బ్రతుకు ఎంత అధ్వానంగా మారిపోయిందంటే తినడానికి తిండి లేక, ఉండడానికి ఏంది ఇల్లు లేక, కట్టడానికి బట్ట లేక, పిల్లల చదువులకు పైసలు లేక, అనారోగ్యం వస్తే కన్నీళ్లతోని కడుపులో దాచుకుంటున్న దయనీయమైన దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ నిన్న ధర్నా చౌక్ దగ్గర నినాదించిల్లు, గర్జించిల్లు, సింహగర్జన చేసిల్లు. ఇది ఎందుకు వచ్చింది ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి అంటూ కూడా వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్న ఈ ఈ దౌర్భాగ్యమైన పరిస్థితిని మీరు ఆలోచించండి. ఇంతకంటే ఇంకేముంటుందో ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. మనం కోరుకున్నది ఏంది, ఇక్కడ జరుగుతున్నది ఏంది అని ఆలోచించండి. ఎంత ఘోరమైన పరిస్థితి, ఎంత దారుణమైన పరిస్థితి. ఎవరి కోసం ఈ పరిపాలన, ఎవరి కోసం ఈ పాలన, ఎందుకయ్యా?